నంద్యాల జిల్లా డోన్పట్నంలో ప్రభుత్వ వైద్యుల ఆధ్వర్యంలో ప్రైవేటు వైద్యులు, ఆర్ఎంపీ, విద్యార్థి, మహిళా ప్రజా సంఘాలు పట్టణంలోని స్వామి వివేకానంద విగ్రహం దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా నిరసన తెలుపుతూ గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన అనంతరం ఆర్డీఓ కార్యాలయం సిబ్బందికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీన బెంగాల్లో పీజీ వైద్య విద్యార్థిని మౌమిత రాత్రి విధులు నిర్వహిస్తూ ఆసుపత్రి గదిలో విశ్రాంతి తీసుకునే సమయంలో కొందరు దుండగులు ఆమెను అతి కిరాతకంగా అత్యాచారం చేసి దారుణంగా హత్య చేయటం సమాజానికే సిగ్గుచేటు అన్నారు. వైద్యులకే రక్షణ కరువైతే సామాన్యుల పరిస్థితి ఏమని ప్రశ్నించారు. నిందితులను పట్టుకోవటంలో బెంగాల్ ప్రభుత్వం విఫలమైందన్నారు. వెంటనే నిందితులను అదుపులోకి తీసుకుని వారిని ఉరితీయాలని డిమాండ్ చేశారు.
సూసైడ్గా డిజైన్ చేయడం, ప్రకటించాలని ట్రై చేయడం, తర్వాత మళ్ళీ దాన్ని ప్రొటెస్ట్ చేస్తున్న మిగతా పీజీస్, ఇంటర్న్స్ పైన ఒక 3 to 7 thousand members mob మళ్ళీ తిరిగి అటాక్ చేయడం, దీని అన్నింటినీ కండెమ్ చేయడానికి మెయిన్గా ఈ ర్యాలీ ఉద్దేశం. And at the same time, we want to thank everyone like SFI, pharmacy association, staff association, RMPs, government doctors, everybody who have come, and the media. We can't forget the cooperation given by the media members. Thank you.
And Moumita madam పైన జరిగిన, డాక్టర్ మమితా మేడం పైన జరిగిన అరాచకం, డ్యూటీ డాక్టర్స్ పైన జరుగుతున్న అరాచకాలు అవన్నీ ఖండించేకి అందరూ ఆల్ హ్యాండ్స్ టుగెదర్ అన్నట్లు వచ్చినందుకు thank you so much. And ఇప్పుడున్న సమాజంలో పిల్లలకి చదివించాలన్నా కానీ భయపడేలాగా ఇప్పుడున్న జరుగుతున్న సిచ్యువేషన్స్కి భయంగా ఉంది. బయటికి రావాలన్నా కానీ భయంగా ఉంది. No use to do Independence Day అన్నట్లుంది ఇప్పుడు. ఇండిపెండెన్స్ మీనింగ్ ఏంది అసలు? ఇండిపెండెంట్గా ఒక అమ్మాయి రావాలి అంటే భయపడుతుంది. అదే మెయిన్ మోటివ్ దీనికి కారణం. ప్లీజ్ ఆల్ హ్యాండ్స్ రైజ్ చేసి ప్లీజ్ మమితా మేడంకి జస్టిస్ చేయండి please. No safety, no duties, no safety, no duties. ఇట్లా నైట్ డ్యూటీస్ చేయాలంటే చాలా భయంగా ఇంట్లో పేరెంట్స్ కానీ పంపించరండి. ప్లీజ్ ఆల్ హ్యాండ్స్ టుగెదర్ చేసి మమ్మల్ని రక్షించండి. మహిళల్ని రక్షించాలి అంటే ఓన్లీ మెన్స్ కానీ బాగుండాలి దీంట్లో. ప్లీజ్ మెన్స్కి మంచి టీచింగ్ ఇవ్వండి. నవ్య మేడం చెప్పినట్లు స్కూల్స్లో కానీ పిల్లల పైన అసాల్ట్స్ జరుగుతుంటే అది కానీ పట్టించుకోండి. ఇప్పుడు మంచి మంచి సంఘాలు అన్నీ ఉన్నాయి. అందరు కలిసి టుగెదర్ హ్యాండ్స్ చేసి మమ్మల్ని కాపాడండి లేడీస్.
స్టార్ట్ చేసాము ఇక్కడ డోన్లో. స్టార్ట్ చేసి దాదాపు 2 మంత్స్ అవుతుంది. కానీ స్టార్ట్ చేసిన మాకు మొదట్లోనే ఇలాంటి సంఘటనలు, అంటే కలకత్తాలో అలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరమైన విషయము. మెయిన్గా ఈసారి మనం స్వాతంత్రం జరుపుకోవాలని బాగా మేము డాక్టర్స్ అంతా ఇదిగా ఉన్నాము. కానీ సమస్య మనకేమైందంటే కలకత్తాలో ఆ ఇన్సిడెంట్ని చూసి మేము ఈసారి జరుపుకోలేకపోయాము. ఎందుకంటే ఇండిపెండెన్స్ డేని హ్యాపీగా, అంటే మనకి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఇండిపెండెన్స్ డే వచ్చి మనకు స్వాతంత్రం వచ్చిందనే ఫీలింగ్లో ఉంటుంది. కానీ ఇది జరిగిన తర్వాత ఇంకా స్టిల్ మనము ఇంకా వెనకలే ఉన్నాము. అంటే అమ్మాయిలకు ఎక్కడైనా కానీ ఇంకా రక్షణ లేదు. ఎక్కడో మనకు బయట జరిగిన ఇన్సిడెంట్ వేరు, ఇది ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో గవర్నమెంట్ హాస్పిటల్ డ్యూటీలో ఉండగా ఆ సర్కమ్స్టాన్సెస్లో జరగడము చాలా బాధాకరమైన విషయము. దీనికి మా డోన్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున చాలా బాధపడుతున్నాము. ఇలాగే ఈ జరిగితే అమ్మాయిల్ని రేపు పొద్దున మనం ఎక్కడికైనా చదువుకు కానీ లేకపోతే ఎక్కడైనా జాబ్కు కానీ పంపించాలంటే ఇంత అన్సేఫ్ సర్కమ్స్టాన్సెస్లో పిల్లల్ని బయటకు పంపించాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి మనం కానీ సమాజము, తర్వాత మీడియా, మనం అందరం కానీ దీనికి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇలా సపోర్ట్ చేయకపోతే వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ పూర్తిగా మన విలువలు, మన వాల్యూస్ అన్నీ తగ్గిపోతాయి. కాబట్టి దీనికి సహకరించిన అందరూ మనకు మీడియా మిత్రులు కానీ, ఆ తర్వాత అసోసియేషన్, మెడికల్ షాప్స్ అసోసియేషన్ కానీ, ఆ తర్వాత స్టూడెంట్స్ అసోసియేషను, ఆ తర్వాత ఆర్ఎంపీస్ అసోసియేషను, తర్వాత డోన్ డాక్టర్స్ అసోసియేషన్, అందరూ మీ వచ్చిన మీ స్టూడెంట్స్ కానీ అందరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
డ్యూటీలో ఉన్నప్పుడు డ్యూటీ ఎన్విరాన్మెంట్లో అత్యంత కిరాతకంగా మానభంగం చేయడము, తర్వాత చంపడము, తర్వాత రుజువుల్ని లేకుండా చేయడానికి చాలా వరకు అందరూ ట్రై చేశారు. దీనికి వెనక చాలా పెద్ద శక్తులు ఉండొచ్చు. బట్ వారందరికీ న్యాయం జరగాలి. ఆ అమ్మాయికి ప్లస్ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వెంటనే వెంటనే అటువంటి బాధ్యులైన వాళ్ళందరినీ బహిరంగంగా శిక్షించాలి. అంటే చేయడం వల్ల వేరే వాళ్ళు మళ్ళీ ఇంకోసారి చేయడానికి కూడా భయపడాలి. చాలా కంట్రీస్లో బహిరంగంగా ఉరి తీయడము, శిరచ్ఛేదన చేయడం కూడా కొన్ని కంట్రీస్లో జరుగుతుంది. అటువంటి చట్టాలు ఇక్కడ కూడా అలవాటు చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. అంటే అటువంటివి చూసి ఇంకొకరు చేయడానికి కూడా భయపడాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ఫెయిల్ అయినప్పుడు కేంద్ర ప్రభుత్వాలు కూడా జోక్యం చేసుకుని వెంటనే దర్యాప్తు చేసి వెంటనే శిక్ష పడేటట్టు చేయాలని కోరుకుంటున్నా. అంటే మహిళలందరూ అంటే ఉద్యోగాలు చేయడానికి, చదువుకోవడానికి కూడా భయపడేటట్లుగా ఈ సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఫ్యూచర్లో ఎటువంటివి జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా మహిళలకందరికీ ప్రొటెక్షన్ ఇవ్వాలి. డ్యూటీలో ఉండే అందరికీ కూడా ప్రొటెక్షన్ ఇచ్చేటట్టు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Association president Dhone Kocheri Venkateswarlu. August 8వ తారీఖు జరిగినటువంటి కలకత్తాలో జూనియర్ డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారం మీద యావత్ ప్రపంచమే ఈరోజు సిగ్గుపడాల్సిన ఆవశ్యకత వచ్చినది. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మా ఆర్ఎంపీ సంఘాలు మొత్తము ఐఎంఏ వాళ్ళకి మద్దతుగా నిలబడి వారికి కూడా రక్షణ కల్పించాలి. రాత్రి అనక అపరాత్రి అనక చేస్తున్నటువంటి దేవుని సమానమైనటువంటి డాక్టర్లకే రక్షణ లేకపోతే ఈరోజు మాలాంటి సామాన్య గ్రామీణ వైద్యులకు ఏం రక్షణ ఉందని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అలాగే నిన్న జరిగినటువంటి సంఘటన, మేడం గారికి జరిగినటువంటి సంఘటన మీద ప్రభుత్వం చర్య తీసుకొని వారిపైన చేసినటువంటి అగాంతకులను ఉరిశిక్ష చేయాలని రాష్ట్ర ఆర్ఎంపీ అసోసియేషన్ నలుమూల నుండి మేము వారికి మద్దతుగా ప్రకటిస్తున్నాం.
వర్కింగ్ ప్రెసిడెంట్, నా పేరు షమీమ్ బేగం. ఈరోజు డాక్టర్లు కలకత్తాలో ఒక డాక్టర్ విద్యార్థినికి జరిగిన సంఘటన గురించి ఈరోజు పెద్ద ఎత్తున డోన్లో డాక్టర్స్, మొత్తం ప్రజా సంఘాలు అందరూ ర్యాలీలో పాల్గొన్నారు. మేము కూడా మహిళా సంఘంగా మేము కూడా మద్దతు ఇస్తున్నాము. ఇలాంటి సంఘటన ఒక డాక్టర్కే, ప్రాణాలు కాపాడే డాక్టర్లకే ఈ విధంగా జరుగుతుంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏమి? ఈరోజు మేము ఏం ఖండిస్తున్నామంటే అట్లాంటి మానవ మృగాలను వెంటనే ఉరి తీయాలని మేము కోరుకుంటున్నాం. మొన్ననే ముచ్చుమర్రి అనే గ్రామంలో ఒక చిన్న పిల్ల, చిన్నారి, 8 ఏళ్ల పాప, ఆ అమ్మాయికి అత్యాచారం చేసి ఆ అమ్మాయి మృతదేహమే కనపడకుండా చేసినారు. అలాంటి మహిళలు ఈ రోజు చిన్న పిల్లల కాడ నుంచి వృద్ధుల వరకు రక్షణ లేకుండా పోయింది. విద్యార్థులు స్కూల్కు పోవాలన్నా, ట్యూషన్స్కు పోవాలన్నా, బయట తిరగాలన్నా చాలా భయభ్రాంతులు గురి అవుతుంది. తల్లిదండ్రులు ఎక్కడన్నా దూరం చదివించి డాక్టర్స్కో ఏదో ఉద్యోగాలకు పంపించాలన్నా కూడా ఈ సమాజంలో భయం పడుతుంది. ఇలాంటి చర్యలు జరగకుండా బాధ్యత వహించాల్సింది ప్రభుత్వాలే. కాబట్టి మేము ఈరోజు ఖండిస్తున్నాం మహిళా సంఘాలుగా. వాళ్ళని, మా మానవ మృగాలని వెంటనే ఉరి తీయాలని మేము మహిళా సంఘంగా మేము కోరుకుంటున్నాము. నా పేరు షమీం బేగం, వర్కింగ్ ప్రెసిడెంట్, డోన్.